హలో అండి, welcome to Neelaveni handlooms. Neelaveni handlooms Mangalagiri అండి. సో ఈరోజు plain saris screen print collection అయితే ఉంది. సో ఇవైతే ఆఫర్లో పెట్టేస్తున్నానండి, చాలా బాగున్నాయి అండ్ లిమిటెడ్ స్టాకే ఉంది. సో నచ్చిన వాళ్ళు ఈరోజు ఒక్కరోజే ఆఫర్ ఉంటుందండి. సో నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. అండ్ శారీ మొత్తం చూడండి, ఇలా ఫ్లవర్స్ వస్తాయి. సో ఇలా పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. సో చాలా బాగుందండి. అండ్ మెరూన్ కలర్ అండి, సూపర్గా ఉంది. సో వీటిలో కొన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు అండ్ త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. ఆఫర్లో పెట్టేస్తున్నానండి ఈరోజు ఈ కలెక్షన్ అనేది. And grey colour and gold colour అండి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. సో కొన్ని కొన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, టూ టూ పీసెస్ ఉన్నాయి ఒక్కొక్క కలర్లో. సో ఈరోజు ఒక్కరోజే ఆఫర్ ఉంటుందండి. సో నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. మళ్ళీ ఈ రేటుకి రావాలన్నా కూడా రావండి, ముందే చెప్పేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ తర్వాత చూసి మీరు ఆఫర్లో పెట్టారు కదండి అని అంటే నేను ఇవ్వలేనండి. సో ఈరోజు ఒక్కరోజే ఆఫర్లో పెడుతున్నాను అనమాట. సో కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ అనమాట. అండ్ ప్రింట్స్ కూడా మంచి ప్రింట్లు వేయించామండి, చాలా బాగున్నాయి. సో ఇవి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్కి వేయించామన్నమాట. సో ఇవి అనమాట అండి. లాస్ట్ కూడా ఒక్కసారి చూపిస్తాను, చాలా బాగుంది. ఎన్ని లేటెస్ట్ ప్రింట్స్ అనమాట. చూడండి ఎంత బాగుందో ప్రింట్. సో చాలా బాగుంది. ఇది వచ్చేసరికి రెడ్ కాంబినేషన్ అనమాట. సో పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుందండి ఈ విధంగా. ప్లెయిన్ అంటే పళ్ళుకి ఈ విధంగా వేయించాము అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో కలర్స్ మంచి కలర్స్ అయితే వేయించాను. సో ఇవన్నీ కూడా ఆఫర్లో ఈరోజు ఆఫర్లో పెట్టేస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. సో కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ అనమాట. సో ఒకసారి దగ్గర నుంచి సో స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. సో ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేయండి. మనం ఈ పదహారు వందలు పదహారు యాభైకి సేల్ చేసామండి. సో ఈరోజు ఆఫర్లో పెట్టేస్తున్నాము ఫోర్టీన్ ఫిఫ్టీకి. ఈ ఒక్కరోజు ఆఫర్ అనమాట. సో ఫ్రీ షిప్పింగ్తో మీకు ఈ సారీస్ అనేది వచ్చేస్తాయి.